Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో మదనపల్లి మార్కెట్ టమాటా దిగుమతి ఎంత వచ్చింది అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ మదనపల్లి మార్కెట్ దిగుమతి గురించి తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను సోమవారం 21వ తారీఖున 7వ నెల 2025 సంవత్సరం. ఈ మదనపల్లి మార్కెట్ 11 గ్రేడ్ బాక్సులు. అలాగే సరుకు అయితే కనుక నిన్నటి మీద కొద్దిగా ఈరోజు ఎక్కువగానే వచ్చినట్లు అనిపిస్తుంది ఫ్రెండ్స్. కాకపోతే క్వాలిటీలు కూడా మంచిగానే వచ్చినట్లు అనిపిస్తుంది. ధరలు ఇంకా స్టార్ట్ అవ్వలేదు. టైం అయితే ఇప్పుడు 6 అవుతుంది తెల్లారితో. ఇంకా ధరలు స్టార్ట్ అయితే ఎలా ఉంటుంది చూడాలి. అంటే ఎక్కువ అంటే మళ్ళీ అంత భారీగా ఎక్కువగా ఏం దిగుమతి అవ్వలేదు. నిన్నటి మీద కొద్దిగా స్వల్పంగా అయితే సరుకు పెరిగిందనమాట. ఈ భాగ్యలక్ష్మి మండి మార్కెట్ ఓవరాల్గా చూసుకుంటే కొద్దిగా దిగుమతి అనేది లైట్గా పెరిగింది ఫ్రెండ్స్. ఇంకా ధరలు స్టార్ట్ అవ్వలేదు. స్టార్ట్ అయితే ఎంత ఉంటాయో చూడాలి మరి. నిన్నైతే కనుక 870 రూపాయలు అయితే టాప్ ధర పడింది ఫ్రెండ్స్. ఇంకా ఈరోజు ఎలా ఉంటుందో చూడాలి స్టార్ట్ అయినాక. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you for watching.